రాష్ట్రంలో పట్టణాలతో సమానంగా గ్రామీణ ప్రాంతంలోనూ మౌలిక వసతులు కల్పించాలన్నదే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ధ్యేయమని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల, సెర్పు, ప్రవాసాంధ్రుల వ్యవహారాల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చెప్పారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక గత 10 నెలల కాలంలో గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, ఇతర వసతులు కల్పించేందుకు పెద్ద ఎత్తున నిధులను ఖర్చు చేసి వసతులను కల్పిస్తున్నామని పేర్కొన్నారు. గ్రామాల్లో అభివృద్ధి పనులు కనుమరుగైన పరిస్థితిలో గ్రామీణ ప్రాంతాల ప్రజలు ప్రస్తుత అభివృద్ధి పనులు చూసి ప్రజలంతా హర్షం వ్యక్తం చేస్తున్నట్టు మంత్రి పేర్కొన్నారు. గత 10 నెలల కాలంలో బొండపల్లి మండలం ఎం కొత్తవలస గ్రామంలోనే 1.10 కోట్లతో సీసీ రోడ్లు, కాలువ నిర్మాణం పూర్తి చేశామని, మరో 30 లక్షల పనులు జరుగుతున్నాయని చెప్పారు. బొండపల్లి మండలం మరువాడ కొత్తవలస గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద వృద్ధులు, వితంతువులు, విభిన్న ప్రతిభావంతులకు సామాజిక పింఛను మొత్తాల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు వృద్ధులు, వితంతువులు, విభిన్న ప్రతిభావంతుల ఇళ్లకు వెళ్లి వారి యోగక్షేమాలు తెలుసుకొని వారికి ప్రభుత్వం తరపున పింఛను మొత్తాలు అందజేశారు.
తాలూకా కష్టసుఖాలు తెలుసుకోవడమే కాకుండా పేదలందరికీ కూడా ఎవరికైతే పెన్షన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉందో వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం పెద్ద ఎత్తున రాష్ట్రం అంతా చేస్తున్నాము. మరి ఈరోజు నేను బొండపల్లి మండలం, గజపతినగర్ నియోజకవర్గం బొండపల్లి మండలంలో ఎం కొత్తవలస విలేజ్లో ఈరోజు సుమారు 420 పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. దాని నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు మన పెన్షన్ కార్యక్రమం అనేది ప్రతి అంటే మన రాష్ట్రంలో అంటే ఈరోజు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో పెద్ద ఎత్తున పెద్ద మొత్తాన్ని ఈరోజు 4,000 రూపాయలు, అలాగే వికలాంగులకు 6,000, అలాగే బెడ్ రిడన్కి 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం రాష్ట్ర ప్రభుత్వం తాలూకా మొదటి సిగ్నేచర్ హామీ, ఎలక్షన్ హామీ ప్రకారం ఇవ్వడం. ఈరోజు పెద్ద బడ్జెట్గా సుమారు సంవత్సరానికి 33,000 కోట్ల రూపాయలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ నిమిత్తమే ఖర్చు పెడుతుంది. మరి అంత పెద్ద అమౌంట్ ఈరోజు రాష్ట్రంలో గ్రామాల్లో ఎవరైతే పెన్షన్దారులకు ఇవ్వడం అనేది చాలా మరీ ముఖ్యంగా, ఎందుకంటే ఈరోజు చాలా ఇబ్బంది అయిన సిచ్యువేషన్లు గ్రామాల్లో నెలకొంది. మరి ఈరోజు వాళ్ళ అంటే వాళ్ళు ఓల్డ్ ఏజ్ పెన్షన్ అవ్వచ్చు, వికలాంగులు అవ్వచ్చు, వీళ్ళకి సహాయం చేయడం అనేది మరీ ముఖ్యంగా చాలా అవసరమైన నిమిత్తం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రులు చేయడం మనందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈరోజు గ్రామాల్లో కూడా తిరుగుతుంటే ఈరోజు ఈ గ్రామానికి సుమారు కోటి రూపాయల వర్కులు ఎన్ఆర్జీఎస్ ద్వారా ఈ గ్రామానికి చేయడం జరిగింది. ఎందుకంటే చాలా Roads వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకున్నారు. అది కూడా వాళ్ళందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఎటువంటి రోడ్డు డెవలప్మెంట్ గ్రామాల్లో పూర్తిగా కనుమరుగైపోయిన పరిణామంలో ఈరోజు ప్రభుత్వం వచ్చిన 9 మాసాల్లో ఈ గ్రామంలో కోటి రూపాయలు, 1,10,00,000 రూపాయలు ప్లస్ ఇంకో 30 లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యి ఈరోజు ఈ గ్రామంలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే ఖచ్చితంగా దాన్ని మనం అభినందించాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు గ్రామాలు పట్టణాలే కాదు, గ్రామాలు కూడా అభివృద్ధి చెందాలి, గ్రామాల్లో సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, గ్రామాల్లో రైతన్నకి మన తోడుగా ఉండాలని ఒక సదుద్దేశంతో ఈరోజు గ్రామ అభివృద్ధిని కూడా మళ్ళీ పోటీ 14-19లో ఎంతైతే అభివృద్ధి చేశామో దానికి రెట్టింపుగా ఈరోజు మళ్ళీ ఈ గ్రామాలు అభివృద్ధి చేస్తున్నామంటే ఖచ్చితంగా ప్రజానికి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారని తెలియజేసుకుంటున్నాను.